Glamour లేకుండానే స్టార్ హీరోయిన్ కావచ్చు అని నిరూపించింది sai pallavi. ఆమె డాన్స్కి కూడా భారీ ఫ్యాన్ బేస్ ఉంది. ప్రేమం సినిమాతో మలయాళంలోకి ఎంట్రీ ఇచ్చిన sai pallavi ఇప్పుడు తెలుగు, తమిళంలోనూ స్టార్ హీరోయిన్. అమీర్ ఖాన్ కొడుకు సరసన బాలీవుడ్లోనూ నటిస్తోంది. sai pallavi నటించిన లేటెస్ట్ మూవీ అమరన్. శివకార్తికేయన్ సరసన నటించిన ఈ cinema super hit. Raj Kamal films బ్యానర్లో కమల్ హాసన్ నిర్మించిన ఈ చిత్రానికి రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వం వహించారు. రాహుల్ బోస్, భువన్ అరోరా తదితరులు నటించారు. చెన్నైకి చెందిన మాజీ సైనికుడు ముకుంద్ వరదరాజన్ జీవిత కథ ఆధారంగా 100 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 335 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాలో ముకుంద్ వరదరాజన్ భార్య ఇందూ రెబ్కా వర్గీస్ పాత్రలో sai pallavi నటించింది. ఆమె నటన చాలా సహజంగా ఉందని, ఈ సినిమాకి sai pallaviకి జాతీయ అవార్డు వచ్చే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కెరీర్లో మంచి సినిమాలని ఎంచుకుంటున్న sai pallavi ఓ స్టార్ హీరో సినిమాలో నటించడానికి నిరాకరించినట్టు సమాచారం. యోగి బాబుతో మండేలా సినిమా తీసి పేరు తెచ్చుకున్న దర్శకుడు మడోన్ అశ్విన్, శివకార్తికేయన్తో మావీరన్ తీసిన ఆయన ఇప్పుడు విక్రమ్తో ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు. విక్రమ్ నటిస్తున్న వీరధీర సూరన్ పార్ట్ 2 విడుదలైన తరువాత ఈ సినిమా షూటింగ్ మొదలవుతుందని చెబుతున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ గా నటించడానికి sai pallaviని సంప్రదించగా ఆమె ఆ ఆఫర్ని తిరస్కరించినట్టు తెలిసింది. సీనియర్ హీరోతో నటించడానికి sai pallaviకి ఇష్టం లేదని కొందరు అంటూ ఉండగా, కొన్ని సినిమాలని ఎంచుకుని నటిస్తున్న sai pallavi డేట్స్ సమస్య వల్లే ఈ సినిమాలో నటించడం లేదని మరికొందరు అంటున్నారు. నాగ చైతన్యతో sai pallavi నటించిన తండేల్ సినిమా త్వరలో విడుదల కానుంది.